Hi viewers, welcome to Gruha Kitchen. మన కిచెన్లో ఈరోజు నేను నాన్ వెజ్ పీపుల్కి ఎంతో బాగా నచ్చే అండ్ కొత్త రెసిపీ అండి, శనగారెలు. సో ఇది శనగారెలు ఇంతకు ముందు కనుక ట్రై చేసి ఉంటే తప్పకుండా నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎంతో ఈజీ అండ్ చనా అనేది తినని వాళ్ళు ఇలా చేస్తే తప్పకుండా తింటారు. ముందుగా నేను చనని తీసుకున్నానండి. ఇది ఫిష్ చనా. ఈ ఫిష్ చనని ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఆ వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసి నేను తీసుకున్నానండి. ఈ జన చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో నేను ఒకటిన్నర అంటే రెండు ఆనియన్స్ దాకా కట్ చేసుకున్నాను, రెండు ఉల్లిపాయలు, అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వరకు. మీరు కొద్దిగా స్పైసీ ఎక్కువ తింటే గనక ఇంకొక పచ్చిమిర్చి యాడ్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు దీంట్లో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేస్తున్నానండి. తర్వాత ఒక రెండు స్పూన్ల కారాన్ని వేస్తున్నాను. కారం అనేది వేసిన తర్వాత మీరు కొద్దిగా చెక్ చేసుకోవాలి. సపోజ్ మీరు కొద్దిగా ఇంకో కొంచెం కారం తింటే కనుక ఇంకొద్దిగా వేసుకోవాలండి కారం తినేవాళ్ళు. అలాగే ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసాను. అలాగే కొద్దిగా ఉప్పును కూడా వేసానండి. సో ఇలా మీరు చక్కగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను శనగపిండిని వేస్తున్నానండి. సో ఐదు స్పూన్ల శనగపిండి కావాలి దీనికి, ఎందుకంటే మనకి ఆ వడలు అనేది కొంచెం ఫామ్ అవ్వడానికి జన అనేది తొందరగా విడిపోతుంది కదా. సో అందుకోసం మనము శనగపిండిని వేస్తున్నాము. అలాగే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేసేసాను. సో ఇప్పుడు మీరు సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే కనుక కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తే మనకి ఇలా చిక్కగా అంటే థిక్గా ఒక వడ మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపించినట్టు ఇలాగా మీరు చిన్నగా ఒక చిన్న ఉండ తీసుకొని ఇలాగా మీరు స్ప్రెడ్ చేసుకుంటే ఈజీగా వడ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, ఎంతో ఈజీగా ఉండే ఈ శనగారెలు అనేది ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ అనేది చాలా బాగా డీప్ ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకి వడలు అనేది తొందరగా ఉడికిపోతాయి. అండ్ మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఈ వడలు అనేది ఎక్కువసేపు కూడా పట్టదు ఫ్రై అవ్వడానికి. సో కొద్దిగా ఇలా కలర్ అనేది కొంచెం గోల్డెన్ కలర్ అనేది మారిందంటే చాలు, ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేసుకుందాము. నేను తీసుకున్న జనక్కి ఇన్ని గారెలు అయితే వచ్చేసాయండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. సో చూడండి, నేను లైక్ వేసిన తర్వాత కూడా అవి విడిపోకుండా మనం శనగపిండి అనేది వేసాం కదా. సో శనగపిండి వేయడం వల్ల గారెలు అనేది కొంచెం crispy గా ఉంటాయి అండ్ అది ఊడిపోకుండా గారెలు అనేది చాలా బాగుంటుంది. సో ఇది టేస్ట్తో పాటు హెల్తీ కూడా చాలా మంచిది. నేను చేసుకున్న ప్రిపేర్ చేసుకున్న గారెలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసేస్తున్నాను. మీరు ప్లెయిన్గా అయినా తినొచ్చు ఆర్ సాస్తో అయినా ట్రై చేసండి. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో కట్ చేసి కూడా చూపిస్తున్నాను. లోపల అంతా కూడా ఎంత బాగా ఉడికిపోయింది కదా. జస్ట్ ఫ్రై అనేది చేసుకుంటే చాలు, within ten to fifteen మినిట్స్లో మీరు ఎంటైర్ ప్రాసెస్ అనేది చేసేయచ్చు. సో మీరు కూడా ఒకసారి ఇలాంటి రెసిపీని ట్రై చేసి ఉంటే నాకు కమెంట్ చేయండి. అండ్ ఇలా గనక మీరు ట్రై చేసి ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా కుదిరిందో. మరెన్నో కొత్త అప్డేట్స్ కోసం మా ఛానల్ గృహ కిచెన్ని ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha Kitchen.